రుణమాఫీ ఎవరికైతే కాలేదో వాళ్ళకి పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే రుణమాఫీ మళ్ళీ అయ్యే అవకాశం అయితే ఉందని ప్రభుత్వం నుంచి అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ నోటీస్ అయితే రావడం అయితే జరిగింది. అంటే ఇంతకుముందు చాలా మందికి అయితే రుణమాఫీ అయ్యింది, 50 నుంచి 70% వరకు అయితే రుణమాఫీ అయితే అయింది. కానీ చాలా మందికి రుణమాఫీ కాలేదు. అండ్ అందులో చాలా మందికి ఎందుకు కాలేదు అని ఎంక్వైరీ చేస్తే కనుక చాలా మందికి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. అదేవిధంగా కొందరికి 2 లక్షలకి పైగా రుణమాఫీ అవుతుంది, కొందరికి అయితే ఎప్పుడో తీసుకున్న మనీ అది ఇంకా రొటేట్ అవుతూనే ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంది. అదేవిధంగా కొన్నిట్లలో బ్యాంకు ద్వారా కూడా, అంటే ఇంతకుముందు ఎవరైతే బ్యాంక్ మేనేజర్స్ ఉంటారో అదే విధంగా బ్యాంకులో కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అదే విధంగా ఇప్పుడు రుణమాఫీ ఎప్పుడు అవుతుందా ఏంటి అనేది తెలియదు. కానీ ఇక్కడ ఉన్న ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా స్పందించడం అయితే జరిగింది. సో అతను కూడా మనకి ఎంక్వైరీ చేసి, అంటే ఇప్పుడు ఉన్న ఎవరైతే మనకి కలెక్టర్ ఉంటారో మీకు అందుబాటులో ఎవరైతే ఉంటారో సో కలెక్టర్ గారు కూడా, అంటే ఇంతకు ముందు మనకి ఎలా జరుగుతుండే అంటే ఏదైనా ఎంక్వైరీ పట్టా భూముల గురించి కానివ్వండి, ఏదైనా ఇలా రుణమాఫీ గురించి కానీ ఎంక్వైరీ చేయాలని అంటే కనుక సర్పంచ్ ద్వారా ఒక అంటే గ్రామ సర్పంచ్ ద్వారా ఒక సైన్ తీసుకొని, అదే విధంగా అక్కడున్న మనకి ఏదైతే మనకి మరి విఆర్ఓ నుంచి ఒక సైన్ తీసుకోవడం ఇలా అయితే జరుగుతుండే. కానీ ఇప్పుడు అదే అలా కాదు, స్వయంగా లీడర్సే ఇక్కడికి మన ఇంటికి వచ్చి అయితే ఏదో మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అనేది అయితే ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ గా జరిగిన కొన్ని ధర్నాలలో, కొన్ని అంటే నార్మల్ ర్యాలీలలో కూడా అదే జరిగింది. ఏంటంటే మాకు ఉన్న అసలే మేము రైతులం, పేదవాళ్ళం, మాకు అట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏం తెలుస్తాయి, ప్రభుత్వం మీరే పట్టించుకోవాలి, రుణమాఫీ చేయాలి అంటే ఎట్లాంటి మిస్టేక్స్ ఉన్నాయి అవి మీరే సాల్వ్ చేయాలి, మాకెలా తెలుస్తాయి అని అయితే ఇలా చేయడం జరిగింది. అయితే దాన్నే ఉద్దేశంలో తీసుకొని అయితే ఇప్పుడు కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే బ్యాంకు ద్వారానే మిస్టేక్స్ ఉన్నాయా, వీళ్ళ మిస్టేక్స్ ఉన్నాయా, మరి 2 లక్షలకి పైగా ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కానీ రుణమాఫీ అయితే అవ్వదనే విషయం మనకు తెలిసిందే. అయితే దాన్ని ఇప్పుడు 2 లక్షలకు పైగా ఎవరైతే ఇప్పుడు ఉన్నాయో వాళ్ళవి కొన్ని మనము అవి కట్టుకుంటే కనుక, అంటే మనము అవి క్లియర్ చేసుకుంటే కనుక ఈ 2 లక్షలు అయితే రుణమాఫీ అయ్యే అవకాశం అయితే 100కి 100% ఉందన్నట్లయితే ప్రభుత్వం నుంచి అయితే వినిపిస్తుంది. అండ్ మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదే విధంగా మనకు వచ్చిన ఇప్పుడు వస్తున్న కామెంట్లలో కూడా ఆల్రెడీ చాలా మంది రుణమాఫీ అయితే అయ్యాయి. ఇప్పుడు కూడా మళ్ళీ రుణమాఫీ ఇప్పుడు ఎప్పుడు పెడతాడో తెలియదు, కానీ రుణమాఫీ అయితే కనుక ఇవి కూడా 100% అవుతాయని కూడా ప్రజలు అనుకుంటున్నారు, కావాలని కోరుకుంటున్నారు, చాలా మంది మొక్కుంటున్నారు కూడా. ఇప్పుడు రుణమాఫీ ఎవరైతే అయ్యాయో వాళ్ళైతే చాలా పండగ చేసుకుంటున్నారని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఇంతకు ముందు కూడా చూసినట్లయితే అవి అయితే రుణమాఫీ అయిపోయి ఇప్పుడు ఇవి 2 లక్షలు కూడా రుణమాఫీ చాలా మంది అయ్యాయి. ఇప్పుడు అంటే కాని వాళ్ళవి కూడా మనకి మెయిన్ రైతులవే చాలా మంది, చాలా మటుకు రైతులవైతే రుణమాఫీ చాలా మంది అంటే కొందరు ఆగిపోయాయి, మనకు తెలిసిన విషయమే. అదైతే ఇప్పుడు రుణమాఫీ అయితే కాబోతుంది అనే ఒక గుడ్ న్యూస్ అయితే ఇవ్వబోతున్నాను.